ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషీన్ల ఓట్లను వాటి వీవీప్యాట్ స్ట్రిప్పులతో 100% వెరిఫికేషన్ చేయాలంటూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈవీఎంలలో పోలయ్యే ఓట్లను 100% వీవీప్యాట్ స్ట్రిప్ల ద్వారా ధృవీకరించుకునే అంశానికి సంబంధించి నేటి మధ్యాహ్నం 2 గంటలలోగా స్పష్టత ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. మధ్యాహ్నం 2 గంటలకు జరిగే విచారణకు ఈసీ తరఫు ప్రతినిధి హాజరై తమ ప్రశ్నలకు బదులివ్వాలని కూడా పేర్కొంది. ఈ మేరకు నేడు జరిగిన విచారణలో ఎన్నికల ప్రక్రియను నియంత్రించే అధికారం తమకు లేదని కీలక వ్యాఖ్యలు చేసింది. రాజ్యాంగ సంస్థ అయిన ఎన్నికల సంఘం పనితీరును తాము నిర్దేశించలేమని వెల్లడించింది. వాస్తవానికి దీనిపై జస్టిస్ సంజీవ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం నేడు తీర్పు వెలువరించాల్సి ఉంది. అయితే ఈ అంశంలో ఇంకా తమకు సందేహాలు ఉండడంతో ధర్మాసనం స్పష్టత కోరింది. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘానికి కొన్ని ప్రశ్నలు సంధించింది.